ఒకటి
ఇల్లు ఇల్లు నాలుగు నలుగురు.
ముగ్గురు అదే కాబట్టి నేను ప్రాబ్లం. ఊరికే పెడితే పోతే అనుకునేది పెట్టుకోవద్దు.
చిన్నదెప్ప.
రోజు టీడీపీ పార్టీకి ఎంపీటీసీగా పోటీ చేసినటువంటి గిడ్డయ్య, వాళ్ళ బంధువులు, మిత్రులు
చిన్న చిన్న
చెన్నయ్య, చిన్న ఆదెప్ప, వెంకటేషు,
చిన్నదెప్ప, ఆదెప్ప, వెంకటేష్, బూదూరు చంద్ర.
చంద్ర. అంటే ముఖ్యంగా మెయిన్ ఆ పార్టీకి ముఖ్యమైన నాయకులు వీళ్ళంతా కూడా టీడీపీ పార్టీకి. వాళ్ళ ఈరోజు మన పార్టీలోకి వచ్చి మనకు సపోర్ట్ చేస్తా ఉన్నంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంతా కలిసి ఉంటేనే గ్రామాలు అభివృద్ధి అవుతాయని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. పార్టీలు ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాడిని గుర్తుపెట్టుకొని ఈరోజు మన దగ్గరకు వచ్చి మనకు సపోర్ట్ చేస్తున్నందుకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మీరంతా అవసరం మాకు. ఆ గ్రామాల్లో మంచి మెజార్టీ రావాలా. అంతేకాకుండా మన మూడు జెండాలు కలిసి ఒక క్యాండిడేట్ పెట్టుకున్నారు ఇక్కడ. మన జెండాకు వచ్చి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతూ ఉన్న యుద్ధం ఇది. ఈ యుద్ధంలో మీరంతా కూడా తెలుసుకున్నారు కాబట్టి పేదల పక్షాన నిలబడి జగన్మోహన్ రెడ్డి సాయం చేయాలని చెప్పేసి ఆలోచనతో మీరంతా వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, మద్దతు పలుకున్నందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మన వాళ్ళు ఏ విధంగా పనిచేసుకుంటా ఉంటారో మీకు కూడా అదే గౌరవం ఇక్కడ ఉంటుంది. తగ్గే పరిస్థితి ఏమి ఉండదు. మన ఇంట్లో రావచ్చు, మాట్లాడచ్చు, ఏదైనా సమస్య ఉన్నప్పుడు పనిచేసుకోవచ్చు. ఎలాంటి సమస్య అనేది మన దగ్గర ఉండదు. మనకంతా ఒకటే. ఏదంటే గ్రామాల అభివృద్ధి కావాలి, గ్రామాల ప్రశాంతత ఉండాలా. అన్ని రకాలుగా మీ ఊర్లోన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరంతా కలిసికట్టుగా ఆ సమస్యను పరిష్కరించడానికి మీరంతా కూడా బాగా పనిచేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఉన్నంతలో కానీ మనము చేయగలిగినాం.
ఏదున్నా మీరు కూడా బాసటగా నిలబడితే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసేందుకు ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి ఆలోచన నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కానీ ఒక మంచి మనసుతో ఈరోజు మీరు మీరు అంతా మీ కుటుంబ సభ్యులు మా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులుగా మారినందుకు కూడా ప్రత్యేకంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆ పార్టీలోన, తెలుగుదేశం పార్టీలోన ఏదున్నా కూడా అక్కడ సమస్యలు తీర్చే పరిస్థితి లేదు. ఎంతసేపు ఉన్నా వాడుకుంటారు, వదిలేస్తారు. అవసరం వచ్చినప్పుడే వాడుకుంటారు, వదిలేస్తూ ఉంటారు. మనం ఏ రోజు కూడా గ్రామాల్లోన ఎవరి మీద కక్ష సాధింపులు చేయలే, కేసులు పెట్టలే, ఏ రకంగా కూడా వేధించే పరిస్థితి మాతో రాదు, సేమ్ కూడా. ఎందుకంటే వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఆ కుటుంబాలు బాధపడరాదు అనేదే మా అభిమతం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మీరు మనోళ్ళు ఒక ఏకతాటిపై నిలబడి రేపు జరగబోయే ఎలక్షన్లో, మే పదమూడున జరిగే ఎలక్షన్లో బాగా పనిచేసి మెజార్టీ పోయినసారికి ఉండే మెజార్టీ ఐదు వందల మెజార్టీ అన్న మీ అందరి తరఫున రావాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదన్నా నేను సపోర్ట్గా మీ అందరికి ఏదున్నా మన గవర్నమెంట్ వచ్చినాక ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత కూడా మీ గ్రామాలు ఇంకా చేసే పనులు ఉన్నాయి, అవన్నీ కూడా మీ అందరితో కలిసి చేస్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.